యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, ముఖ్యంగా పార్టీలు అనేటివి, రాజకీయ పార్టీలు అనేటివి చాలా ఉంటాయి. ఆ రాజకీయ పార్టీల కోసం పనిచేస్తున్న కార్యకర్తలకు ఏం చేస్తున్నారు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి చేకూరే విధంగా మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పార్టీలకు కొదవ లేదు. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ కావచ్చు, వైకాపా పార్టీ కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ పార్టీ కావచ్చు, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఎన్ని పార్టీలైనా కూడా కావచ్చు, కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ఉన్నాయి. అయితే ఈ పార్టీల నేతలు ఏం చేస్తూ ఉన్నారు కార్యకర్తల కోసం అనే అంశాన్ని పక్కన పెడితే, ప్రస్తుత పరిస్థితుల్లో ఏ రాజకీయ పార్టీకి అయినా కార్యకర్తలే నాంది, కార్యకర్తలే మహా ఆయు పట్టు. కార్యకర్తలు లేనిది ఆ పార్టీ మనుగడ నిలబడదు. కానీ కార్యకర్తలను ఎవరు గుర్తిస్తూ ఉన్నారు, ఏ పార్టీలు గుర్తిస్తూ ఉన్నారు అనే విషయానికి వస్తే, పార్టీల యొక్క కార్యకర్తల రుణం తీర్చుకోండి అయ్యా, నారాయణ బాటలో ఎంతమంది అయ్యా అనే ప్రశ్న రాక మానదు. ఈ విషయం నేను ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే, ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో హాట్ టాపిక్గా మారింది నారాయణ తీరు. ఆయన ఏం మాట్లాడాడు, ఎక్కడ మాట్లాడాడు అనే విషయానికి వస్తే, ప్రస్తుత పరిస్థితుల్లో ఇది సోషల్ మీడియాలో, ప్రముఖ పత్రికల్లో హల్చల్ వార్తా కథనాలు వస్తూ ఉన్నాయి. అసలు నారాయణ ఏం చేశాడు అనే విషయానికి వస్తే, నారాయణ నెల్లూరు నియోజకవర్గం, తమ నియోజకవర్గంలోని ఎవరైతే కార్యకర్తలు బాగా పనిచేసి ఉంటారో వారి కార్యకర్తల మనుగడ కోసం, వారు ఆర్థిక స్థితిగతులు బాగుపడాలి అనే ఉద్దేశంతో నారాయణ తన సొంత సహాయ నిధిని ఏర్పాటు చేశాడు. ఆ సహాయ నిధి ఏమిటి అంటే దాదాపుగా పది కోట్లు కేటాయించాడు ఏడాదికి. ఈ పది కోట్ల నిధి కార్యకర్తల కోసమే. ఈ కార్యకర్తలు దాన్ని ఏ విధంగా వినియోగించుకోవచ్చు అంటే, ముఖ్యంగా విద్య, వైద్యం, అటు తర్వాత వివాహ శుభకార్యములకు, అటు తర్వాత గృహ నిర్మాణాలకు, అటు తర్వాత ఏదైనా సమస్యలు ఉంటే ఈ నిధిని వాడుకోవచ్చు అని దాదాపుగా పది కోట్ల సహాయ నిధిని కేటాయించారు. ఇది హల్చల్ వార్తా కథనాలుగా ప్రచురితం అవుతూ ఉన్నాయి. ఇకపోతే నారాయణ విషయానికి వస్తే, నారాయణ గతంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఆయన పురపాలిక శాఖ మంత్రిగా పనిచేశారు. ప్రస్తుతం ఆయన తెలుగుదేశం పార్టీ తరఫున పులి నెల్లూరు సిటీ తరఫున పోటీ చేస్తూ ఉన్నాడు. అయితే ఈయన సంచలనమైన వ్యాఖ్యలు చేస్తూ ఒక ప్రకటన చేశారు. కార్యకర్తల కోసం, కార్యకర్తల మనుగడ కోసం, కార్యకర్తల ఆర్థిక స్థితిగతులు బాగుపడేదానికోసం పది కోట్ల సహాయ నిధిని కేటాయించాము అని, అధికారికంగా తొందరలో ప్రకటిస్తాము అని నారాయణ చెప్పారు. అటు తర్వాత ముఖ్యమైన ఒక దినపత్రికతో ఆయన మాట్లాడుతూ, కార్యకర్తల రుణం తీర్చుకునేందుకే, కార్యకర్తలకు ఏదో ఒక సహాయం చేసేందుకే ఈ సహాయ నిధిని ఏర్పాటు చేశాను అని నారాయణ చెప్పారు. నారాయణ బాటలో ప్రతి పార్టీ ముందుకు వస్తే, ప్రతి పార్టీ నియోజకవర్గంలో కార్యకర్తల కోసం ఏదో ఒక సహాయ నిధిని ఏర్పాటు చేస్తే ఇక కార్యకర్తల మనోధైర్యంతో పాటు వారి ఆర్థిక స్థితిగతులపై ఆలోచన ఉండదు. అన్ని పార్టీల వెనకాల ప్రతి కార్యకర్త తమదైన శైలిలో పనిచేసే అవకాశం ఉంటుంది అనేదే నా ఈ చిన్న వీడియో. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.